ఈ మధ్య వస్తున్న మన పాన్ ఇండియా సినిమాల పాటలు సంగతి మీకు ఇట్టే అర్థమైపోతుంది కదా. బాలీవుడ్ లో తీస్తున్న సినిమాకి తెలుగు డబ్బింగ్ లాగా ఉంటున్నాయి. దీన్ని కాదనగలరా? ఉదాహరణకి ఆదిపురుష్, సాహో, రాధేశ్యామ్ వంటి చిత్రాలను తీసుకోండి. అవి కేవలం హిందీలోనే నిర్మాణం జరుపుకుంటున్నట్లుగానే కనిపిస్తాయి. కేవలం తెలుగులో వాయిస్ మార్చి వేశారేమో అన్న ఫీలింగ్ కలుగుతుంది. ఇక పాటల సంగతి మరి చెప్పనక్కర్లేదు, దారుణంగా రాస్తున్నారు. డబ్బింగ్ సినిమాల లాగానే ఉంటున్నాయి. అయితే ఈ మధ్య వచ్చిన Animal సినిమా విషయంలో మాత్రం ఈ తప్పు దొరలకుండా చూసుకున్నాడు Sandeep Reddy Vanga. ఎందుకంటే Animal చిత్రం పూర్తి స్థాయిలో బాలీవుడ్ నేపథ్యంలోనే బాలీవుడ్ నటీనటులతోనే తెరకెక్కింది. ఆ సినిమా నిజంగానే డబ్బింగ్ సినిమాలాగే రావాలి. కానీ ఆ విషయంలో సందీప్ రెడ్డిని మెచ్చుకోకుండా ఉండలేము. పాటలను పూర్తి స్థాయిలో స్పృహతో రాయించుకున్నాడు. పూర్తి తెలుగు పాటలలాగే కనిపిస్తున్నాయి. అవి విన్న ప్రతిసారి అక్షర దోషాలు కనిపించకుండా ఎంతో చక్కగా తెలుగు పాటలు లాగానే కనిపిస్తున్నాయి. అందుకు Sandeep Reddy Vanga ఎలాంటి సాహసం చేశాడో తెలిస్తే మీరు శబాష్ అనకుండా ఉండలేరు. ఈ సినిమాలోని పాటలన్నీ కూడా అనంత శ్రీరామ్ రాశాడు. అయితే మొదట ఫైట్ సీన్ గురించి చెప్పి దానికి తగ్గట్టుగా పాట రాయమని సందీప్ శ్రీరామ్ కి చెప్పాడట. 2 నెలల సమయం ఇచ్చినా కూడా పాటను పూర్తి చేయలేకపోయాడట. ఓ రోజు సందీప్ కి అనంత శ్రీరామ్ ఫోన్ చేసి ఆ సీన్ అలాగే దానికి సంబంధించిన ఎమోషన్ తెలియకుండా నేను పాట రాయలేకపోతున్నాను అని చెప్పాడట. దాంతో ముంబైలోని తన ఆఫీస్ కి దగ్గరలో సముద్రం వ్యూ కనిపించేలా హోటల్ రూమ్ ని బుక్ చేసి అలాగే 6 రోజుల్లో సినిమా ఎడిటింగ్ అంతా పూర్తి చేసి ఒకరోజు సన్నివేశాలని అలాగే దాని ఎమోషన్ ని అర్థమయ్యేలా సినిమా వేసి చూపించాడట. అలా 6 రోజుల పాటు సినిమా చూసి 12 రోజుల్లో పాటలను పూర్తి చేసి ముంబై నుంచి హైదరాబాద్ కి వచ్చాడట అనంత శ్రీరామ్. ఇలా తెలుగు పాటలలాగా రావడానికి Sandeep Reddy Vanga ఒక లిరిక్ రైటర్ కి సినిమా ఎడిటింగ్ చేసి చూపించాడు అంటే దానికి ఆయన ఎంత జాగ్రత్త తీసుకున్నారో చెప్పాల్సిన అవసరం లేదు. ఇక Animal సినిమాలోని పాటలు మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.